అందరికీ జై భీమ్. విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ దళిత పంచాయతీ యాత్రని జనవరి 10వ తారీఖు నుండి ప్రారంభించాలని నిర్ణయం తీసుకున్నది. 4 సంవత్సరాల పాటు 4 దశలుగా, 4 ఫేజులుగా ఈ ఉద్యమం కొనసాగుతుంది. ఈ ఉద్యమానికి తెలంగాణలో ఉన్న ప్రజాస్వామికవాదులు, అంబేద్కరైట్లు, పూలేవాదులు, పెరియారైట్లు, ప్రగతిశీలవాదులు అందరూ సపోర్ట్ చేయాల్సిందిగా వీసీకే పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాను. దళిత పంచాయతీలు ఏర్పాటు చేయాలని 2020 నుండి నేను నా సహచర మిత్రులము ఉద్యమాలు చేస్తూ వస్తున్నాం. ద్రవిడ బహుజన సమితి ఆధ్వర్యంలో దళిత పంచాయతీలని ఏర్పాటు చేయాలని పాదయాత్రలు చేశాము, సదస్సులు జరిపాము, సభలు జరిపాము, అనేక మంది పెద్దల్ని కలిసి వాళ్ళ మద్దతును కూడగట్టాము. ఇప్పుడు ద్రవిడ బహుజన సమితి విముక్త చిరుతల పార్టీలో విలీనమైన తర్వాత అధికారికంగా జనవరి 10వ తారీఖు నుండి దళిత పంచాయతీ యాత్రని ప్రారంభిస్తున్నాం. ఈ ప్రారంభ కార్యక్రమం భూపాలపల్లి జిల్లాలో జరుగుతుంది. ప్లేస్ ఎక్కడనేది మళ్ళీ ఇంకొక వీడియోలో నేను మీకు తెలియజేస్తాను. ఆ కార్యక్రమానికి పెద్ద సంఖ్యలో తరలి రావాల్సిందిగా ఈ రాష్ట్రంలో ఉన్న యువతుల్ని, యువకుల్ని, అంబేద్కరైట్లని, పెరియారైట్లని, ప్రగతిశీలవాదుల్ని, ముఖ్యంగా దళితుల అభివృద్ధిని కోరుకునే వాళ్ళందరినీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకు దళిత పంచాయతీ? దళిత పంచాయతీలు ఎందుకు? తెలంగాణ రాష్ట్రం ఏర్పడక ముందు సుమారు ఒక 20 సంవత్సరాల పాటు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో మారోజు వీరన్న ఇచ్చిన పిలుపు మేరకు మా వాడలో మా రాజ్యం, మా తండాలో మా రాజ్యం అనే నినాదంతో ఉద్యమాలు జరిగాయి.
లంబాడీలు ప్రతి తండాను గ్రామ పంచాయతీ చేయాలని డిమాండ్ చేస్తూ నంగారాబేరి అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని, లంబాడీ హక్కుల పోరాట సమితి అనే ఒక సంఘాన్ని ఏర్పాటు చేసుకొని పోరాటం చేశారు. వాళ్ళ పోరాట ఫలితంగా అది ఒక ఎజెండాగా మారింది. అన్ని రాజకీయ పార్టీలు తండాలని గ్రామ పంచాయతీలుగా చేయటానికి అంగీకరించాయి. వాళ్ళ ఆ పార్టీలు ఎన్నికల మేనిఫెస్టోలో కూడా ప్రకటించడం జరిగింది. తెలంగాణ ఉద్యమం వచ్చే క్రమంలో లంబాడీలంతా మా తండాలు మా రాజ్యం కావాలి, మా గ్రామ పంచాయతీలు మాకు కావాలి అని అందుకు ఒప్పుకుంటేనే తెలంగాణ ఉద్యమంలో మేము యాక్టివ్గా పాల్గొంటామని చెప్పటం జరిగింది. ఆనాడున్నటువంటి ఉద్యమ పార్టీగా చెప్పుకునే టిఆర్ఎస్ పార్టీ లంబాడీల డిమాండ్ని అంగీకరించింది. అందులో భాగంగా లంబాడీలందరూ చాలా యాక్టివ్గా తెలంగాణ ఉద్యమంలో పాల్గొన్నారు. తెలంగాణ రాష్ట్రం సిద్ధించిన తర్వాత 2018లో తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం పంచాయతీరాజ్ చట్టానికి సవరణ చేసింది. తెలంగాణ పంచాయతీరాజ్ చట్టం 2018, ఆ చట్టంలోని సెక్షన్ 2 ప్రకారంగా ఏ గ్రామాన్నైనా 2 లేదా అంతకంటే ఎక్కువ గ్రామాలుగా విభజించే అధికారం ఆ చట్టానికి ఉన్నది, ప్రభుత్వానికి ఉన్నది. అదేవిధంగా 2 లేదా అంతకంటే ఎక్కువ గ్రామాల్ని కలిపి ఒక గ్రామంగా తయారు చేసే అధికారం కూడా ప్రభుత్వానికి ఉన్నది. గ్రామం యొక్క సరిహద్దుల్ని నిర్ణయించే అధికారం ఉన్నది. గ్రామం యొక్క పేరుని నిర్ణయించే అధికారం ఉన్నది. ఇలా అనేక అధికారాల్ని సవరణల రూపంలో తీసుకొచ్చింది. 150 నుంచి 300 జనాభా ఉన్న ప్రతి నివాస ప్రాంతాన్ని ఒక గ్రామ పంచాయతీగా చేసే వెసులుబాటుని ఈ చట్టం తీసుకొచ్చింది. అందువల్ల 300 జనాభా ఉన్న ప్రతి తండాని గ్రామ పంచాయతీ చేశారు. ఈ దేశంలో అణగారిన వర్గాల విషయంలో ఏ చట్టం చేసినా, ఏ అభివృద్ధి పథకాన్ని తీసుకొచ్చినా, ఏ సంక్షేమ పథకాన్ని తీసుకొచ్చినా జంటగా ఎస్సీ ఎస్టీలకి ఉపయోగిస్తారు. మరి ఎస్టీలకి ఆదివాసీ ప్రాంతంలో ఉన్న షెడ్యూల్డ్ ఏరియాలో ఉన్న ఆదివాసుల కంటే కోయ, గోండు, కొలాము ఇలాంటి తెగలకి ఆదివాసీ ప్రాంతాల్లో ఉన్న వాళ్ళకి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. అదేవిధంగా మైదాన ప్రాంతంలో ఉన్న లంబాడి తండాలకి గ్రామ పంచాయతీలు ఉన్నాయి. కానీ ఊరికి దూరంగా ఊరి చివరన ఉన్నటువంటి ఎస్సీ కాలనీలు మాత్రము ఊరులో అంతర్భాగంగా ఉంటున్నాయి. వాటికి ఎలాంటి గుర్తింపు లేదు, ఎలాంటి ఉనికి లేదు. అందుకే 300 జనాభా ఉన్న ప్రతి ఎస్సీ కాలనీని గ్రామ పంచాయతీ చేయాలని మేము ఉద్యమం చేస్తున్నాం. విముక్త చిరుతల పార్టీ ఆ ఉద్యమాన్ని ముందుకు తీసుకుపోతున్నది. ఎందుకంటే ప్రతి ఎస్సీ కాలనీ అభివృద్ధికి నోచుకోలేదు. ముఖ్యంగా రాజకీయ స్వేచ్ఛను కోల్పోయింది. ఊరిలో ఉన్నటువంటి వాళ్ళ రాజకీయాలకి అది ఒక పావుగా మాత్రమే ఉపయోగపడుతున్నది. కాబట్టి అణగారిన వర్గాల రాజకీయ విముక్తి జరగాలంటే Babasaheb Ambedkar, revolutionary Ambedkar separate settlements for untouchables అని చెప్పారు. ఎందుకంటే గ్రామంలో దళితులు మైనారిటీలుగా ఉంటారు, వాళ్ళ సంఖ్య తక్కువ ఉంటారు. 85% మంది ఇతర కులాల వాళ్ళు ఉంటే 15% మంది మాత్రమే దళితులు ఉంటారు. తెలంగాణలో అయితే 18% మాత్రమే గ్రామంలో దళితులు ఉన్నారు. ఈ 18% ఎప్పటికీ గ్రామాన్ని పరిపాలించలేదు. రోస్టర్ పద్ధతిలో ఒక విలేజ్ ఎస్సీ రిజర్వేషన్ రావాలని అంటే చాలా సంవత్సరాలు పడుతున్నది. 1995 నుండే గ్రామ పంచాయతీ ఎన్నికల్లో స్థానిక సంస్థల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ రిజర్వేషన్ అనేది ఇవ్వటం మొదలైంది. కాబట్టి అంతకు ముందు అంటే స్వతంత్రం వచ్చిన తర్వాత మనం లెక్కలోకి తీసుకుంటే 1995 వరకు అంటే 45 సంవత్సరాల పాటు ఏ గ్రామంలో కూడా ఎస్సీలకి రిజర్వేషన్ లేదు. అగ్రకులాల వాళ్ళే సర్పంచులయ్యారు. 95 నుంచి ఎస్సీ ఎస్టీలకి రిజర్వేషన్ వస్తే, ముఖ్యంగా ఎస్సీలకి రిజర్వేషన్ వస్తే కేవలం 16% మాత్రమే రిజర్వేషన్ ఇవ్వటం జరిగింది. అంటే 10,000 గ్రామ పంచాయతీలు ఉంటే కేవలం 1,600 గ్రామాలు మాత్రమే ఎస్సీలకి రిజర్వ్ కావటం అనేది జరిగింది. అవి కూడా రోస్టర్లో ఎప్పుడు వస్తాయో తెలియదు. కొన్ని గ్రామాలైతే గత 70 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ కాని గ్రామాలు ఉన్నాయి. గత 50 సంవత్సరాలుగా ఎస్సీ రిజర్వేషన్ కాని గ్రామాలు ఉన్నాయి. సరే, ఎస్సీ రిజర్వేషన్ అనేది అమలైన కాలం నుండే తీసుకుంటే 1995 నుంచి ఈనాటి వరకు కూడా ఎస్సీ రిజర్వేషన్ రాని గ్రామాలు చాలా ఉన్నాయి. అంటే కేవలం ఎస్సీలు ఓట్లు వేస్తూనే ఉండాలా? ఎస్సీలు గ్రామంలో సర్పంచ్ కావడానికి వీల్లేదా? ఎస్సీలు గ్రామంలో ఉప సర్పంచ్ కావడానికి వీల్లేదా?
ఇది ఎలా సాధ్యమవుతుంది? ఉమ్మడి గ్రామ పంచాయతీ వ్యవస్థలో దళితులు అంతర్భాగంగా ఉన్నన్ని రోజులు దళితులు సర్పంచ్ కాలేరు, తమని తాము పరిపాలించుకోలేరు, గ్రామాన్ని పరిపాలించుకోలేరు. అందుకని గ్రామాన్ని పరిపాలించటం అనే ఎజెండా పెట్టుకుంటే సాధ్యం కాదు. ఏ కమ్యూనిటీ ఆ కమ్యూనిటీ తనని తాను పరిపాలించుకోవాలి. అందుకని 18% ఉన్న దళితులకి ప్రత్యేకంగా గ్రామ పంచాయతీ ఏర్పాటు చేయాలి. ఇది పంచాయతీరాజ్ చట్టం ప్రకారంగానే జరుగుతుంది. ఇక్కడ ఒక విషయాన్ని అర్థం చేసుకోవాలి. రెవెన్యూ చట్టం వేరు, పంచాయతీరాజ్ చట్టం వేరు. రెవెన్యూ చట్టము భూములకు సంబంధించింది, పంచాయతీరాజ్ చట్టము పంచాయతీలకు సంబంధించింది. అంటే గ్రామ పంచాయతీ ఆ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలకి అవసరమైన సౌకర్యాలని, వసతులని, సేవల్ని అందించటం కోసము ఏర్పాటు చేసిన ఒక సెల్ఫ్ రూల్ గవర్నింగ్ సిస్టమ్ అది స్వయం పాలనా వ్యవస్థ. స్వయం పాలన అన్నప్పుడు దళితులు ఎక్కడ స్వయంగా వాళ్ళని వాళ్ళు పరిపాలించుకుంటున్నారు? దళితుల్ని ఇతరులు పరిపాలిస్తున్నారు. దళితేతరులు దళితులని గత 75 సంవత్సరాలుగా పరిపాలిస్తున్నారు. అందుకని స్వయం పాలన నిజంగా దళితులకి అందాలి. పార్లమెంటు చేసిన అధికారాలు నిజంగా దళితులకు అందాలి. అసెంబ్లీ చేసినటువంటి చట్టాలు నిజంగా దళితులకు అందాలని అంటే ఆ రాజ్యాంగం యొక్క అధికారాలు గ్రామ పంచాయతీలో ఉన్న అగ్రకులాల వరకు మాత్రమే ఆగిపోకూడదు, దళితుల దాకా రావాలి. దళితుల దాకా రావాలంటే రాజ్యాంగంలో కనిష్ట యూనిట్ అంటే minimum unit and basic primary unit is గ్రామ పంచాయతీ. అందుకని ఎస్సీ కాలనీని గ్రామ పంచాయతీగా నిర్ణయిస్తేనే, ప్రకటిస్తేనే రాజ్యాంగం నిజంగా దళిత వాడల్లో అమలైనట్టు. లేకపోతే ఈ ప్రజాస్వామ్య వ్యవస్థలో, ఈ రాజకీయ వ్యవస్థలో దళితులు కేవలము ఓటర్లుగా మాత్రమే మిగిలిపోతారు, కేవలం బాధితులుగా మాత్రమే మిగిలిపోతారు. అందుకని దళితుల సామాజిక అభివృద్ధి కోసమైనా, రాజకీయ స్వేచ్ఛ కోసమైనా, ఆర్థిక వికాసం కోసమైనా సరే దళిత పంచాయతీలు ఏర్పాటు చేయాలని విముక్త చిరుతల పార్టీ తరఫున మేము డిమాండ్ చేస్తున్నాం. మేము ప్రభుత్వాన్ని డిమాండ్ చేసే ముందు ముందు ప్రజల్లో, ముఖ్యంగా దళితుల్లో మాకు గ్రామ పంచాయతీ కావాలి అనే ఒక ఆలోచనని కలిగించాలని మా పార్టీ నిర్ణయించింది. ఆ ఆలోచనని దళితులకి అందజేయడానికి, దళితుల్లో ఒక అవగాహన కలిగించటానికి, తదనుగుణంగా ఒక చైతన్యాన్ని నిర్మించటానికి విముక్త చిరుతల పార్టీ తెలంగాణ రాష్ట్ర కమిటీ నిర్ణయం తీసుకున్నది. 1970 దశకంలో గ్రామాలకి తరలండి అనే పిలుపుని ఆనాడున్నటువంటి పార్టీలు ఇస్తే ఆ పిలుపునందుకున్న వేలాది మంది యువతి యువకులు గ్రామాలకి తరలి వచ్చి గ్రామాల్లో ఫ్యూడలిజం వల్ల, భూస్వాముల వల్ల, దొరల వల్ల వెట్టి చాకిరీ చేస్తూ బానిసత్వంలో బతుకుతున్నటువంటి వాళ్ళకి అండగా నిలబడి పోరాటం చేశారు. తద్వారా ఒక విప్లవోద్యమం నిర్మాణమైంది. తెలంగాణ ప్రాంతంలో ఉన్న ఫ్యూడలిజం అనేది బలహీనపడ్డది. ఒక ఆధునిక వ్యవస్థ, ఒక మోడర్న్ సిస్టంలోకి మన సమాజం పోవడానికి ఆ యువతి యువకులు చేసిన పోరాటాలు కారణమయ్యాయి. అదే స్ఫూర్తితో, మారోజు వీరన్న స్ఫూర్తితో, బాబాసాహెబ్ అంబేద్కర్ స్ఫూర్తితో మేము ఈరోజు పిలుపునిస్తున్నాం. దళిత వాడలకి తరలుదాం, దళిత పంచాయతీలు సాధిద్దాం అని పిలుపునిస్తున్నాం. దళిత వాడలకి తరలిరండి. నిజమైన అంబేద్కరైట్లారా, మీరు నిజంగా ఈ సమాజంలో మార్పు రావాలని కోరుకుంటే ఎవరైనా సరే, వాళ్ళది ఏ భావజాలమైనా సరే దళిత వాడలకి తరలిరండి. దళిత పంచాయతీలను సాధిద్దాం. దళిత పంచాయతీల ద్వారా సామాజిక ప్రజాస్వామ్యాన్ని, రాజకీయ ప్రజాస్వామ్యాన్ని, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని సాధిద్దాం. ఈ సామాజిక, రాజకీయ, ఆర్థిక ప్రజాస్వామ్యాన్ని నిర్మించటమే రాజ్యాంగం యొక్క మౌలికమైన ఆశయం. అదే రాజ్యాంగం యొక్క ఆత్మ. ఆ రాజ్యాంగ ఆత్మని నిజంగా మనం పల్లెల్లోకి తీసుకెళ్ళడానికి, డీసెంట్రలైజ్ చేయడానికి, అధికారాల్ని వికేంద్రీకరించటానికి మనము ఈ ఉద్యమం నడపాల్సిన అవసరం ఉన్నది. అందుకని జనవరి 10వ తారీఖు నాడు భూపాలపల్లి జిల్లాలో జరుగుతున్న ప్రారంభ కార్యక్రమానికి వేలాది సంఖ్యలో తరలి రావాల్సిందిగా పిలుపునిస్తున్నాను. Thank you. జై భీమ్.